Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదామండి. ఇగోండి, నేను చూపించాను కదా కప్పు, ఆ కప్పు మెజర్మెంట్స్ అండి. మొత్తం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆ కప్పుతో ఒక కప్పు నేను బెల్లం వేసుకొని అదే కప్పుతో వాటర్ వేసుకున్నానండి. వేసుకొని ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. ఈ పాలకాయలు కదండి మనం చేసేది పిల్లలకి కాబట్టి ఇందులో డస్ట్ ఏదైనా ఉంటే పోవడానికి మనం ఇలా కరిగించుకున్న తర్వాత దీన్ని ఇలాగా వడపోసుకోవాలండి. డస్ట్ చూసారా, ఇసుక అది ఉంటుంది, అదంతా పోతుందన్నమాట. ఇప్పుడు అదే కడాయిని మళ్ళీ కడిగేసుకొని ఇలా వడపోసుకున్న ఈ బెల్లం నీరు పోసుకొని బాగా మరిగిన తర్వాత ఇదిగోండి అదే కప్పుతో బియ్య పిండిని తీసుకొని, పొడి బియ్య పిండి అండి, ఇలా వేసి బాగా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఏదైనా పెద్ద ప్లేట్లోకి ఇలా వంపేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ పిండిని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ప్రెస్ చేస్తూ మొత్తం అంతా కలిసేటట్టు మనం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకొని మనకు కావాల్సిన షేప్లో మనం ఇవి ప్రిపేర్ చేసుకోవాలండి ఈ పాలకాయలు. ఇలా పిల్లలకి పళ్ళు వచ్చే ముందు మనం పెడితే వాళ్ళకి దంతాలు కొంచెం గట్టి పడతాయంటండి ఇవి పెడితే. సో అందుకని మా పెద్ద బాబుకి కూడా చేశాను నేను, కానీ వీడియో అయితే తీయలేదు. సో ఇలా చిన్న బాబుకి చేస్తున్నప్పుడు తీసానండి. ఇలాగా నేనైతే ఇలా చేసేసుకున్నాను. ఇలా చేసేసుకొని మొత్తం అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట వీటిని. బయట కొనేవి ఏమీ ఇవ్వకుండా ఇలాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే చక్కగా ఇష్టంగా తింటారు. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలండి ఒక కడాయిలో. మనం ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్ వేసుకొని ఇలాగా బాగా మరిగించుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి ఈ పాలకాయలు, చూసండి, ఇగోండి ఇవి ఇలా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి light golden colour, brown colour రావాలండి మనకి చక్కగా. ఇవి పద్ద పద్దాక మనం గరిటె పెట్టేసి కలపకూడదండి, ఎందుకంటే ఇవి నూనెలో ఉన్నప్పుడు ఏంటంటే మెత్తగా ఉంటాయన్నమాట, విరిగిపోతాయి. బాగా ఫ్రై అయ్యాక కూడా మెత్తగానే ఉంటాయండి ఇవి. నూనెలో నుంచి తీసినా సరే మెత్తగానే ఉంటాయి. తీసేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల తర్వాత చల్లబడతాయి చూడండి, అప్పుడు బాగా గట్టిగా అవుతాయి అన్నమాట. అప్పటి వరకు ఇవి మెత్తగానే ఉంటాయి. సో ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి బాగా కలపకుండా అలా వదిలేసేసేయండి. ఒక నిమిషం రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత బాగా కలుపుకొని ఇలాగా అన్నీ బాగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత గట్టి పడతాయి. వేడి మీద ఇవి మెత్తగానే ఉంటాయండి, ఏమీ కంగారు పడద్దు. అలా అని మెత్తగా ఉన్నాయని ఓ ఫ్రై చేసేసి మాడగొట్టేయద్దు. చూసారా, ఇప్పుడు ఇవి మెత్తగా అయిపోయినాయి. ఆల్రెడీ మా బాబుకు ఒకటి ఇచ్చానండి, ఇదిగోండి చప్పరిస్తున్నాడు, నోట్లో నుంచి అస్సలు తీయట్లేదు అనమాట దాన్ని. వాళ్ళు కొరుక్కొని తినకపోయినా దాని రసం అనేది, స్వీట్నెస్ అనేది పిల్లలకి లోపలికి వెళ్తుందన్నమాట. బెల్లం బెల్లం తింటే మంచిదే కదండి పంచదార కన్నా. సో అందుకని చూసారా బాగా చప్పరిస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. సో మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలిసి ఉండి మీరు మీ పిల్లలకి చేసి ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇంకా లేట్ ఎందుకు, like, share and subscribe. Thank you for watching. Bye bye. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.